హాయ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం తలకోన సిద్దేశ్వర స్వామి టెంపుల్ దట్టమైన అటవీ అటవీ ప్రాంతంలో వాటర్ ఫాల్స్లో ఉన్నాం. అద్భుతంగా చూసి ఎంజాయ్ చేయండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
హాయ్ ఫ్రెండ్స్, సాక్షాత్తు భూలోక వైకుంఠం తిరుమల తిరుపతి క్షేత్రాల నుంచి సుమారు సిక్స్టీ కిలోమీటర్ దూరంలో ఉండే అద్భుతమైన thalakonawaterfalls ఎంజాయ్ చేద్దాం రండి. సాక్షాత్తు స్వయంగా తలకోన సిద్దేశ్వర స్వామి వెలిసిన అద్భుతమైన దట్టమైన ఈ అటవీ ప్రాంతంలో ఆ శేషాచల పర్వతాలకు తలభాగం అంటారు ఇది. అటువంటి అద్భుతమైన పరమ పుణ్యక్షేత్రంలో వచ్చి ఆ పుణ్య స్నానాలు చేసుకొని ఆ విశేషమైన తలకోన సిద్దేశ్వర స్వామి దర్శించి ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయండి. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కంటిన్యూ చేయండి, షేర్ చేయండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. సుమారు రెండు వందల డెబ్బై అడుగుల హైట్లో నుంచి అద్భుతంగా ఆ గంగా ప్రవాహం చూసి త తన్మెత్తులగండి.
ఓం నమ శివాయ, జయ తలకోన సిద్ధేశ్వర, జయ గంగా మాత. ఓకే బా.
ఆహా, ఏమి అద్భుతం, ఏమి అద్భుతం, ఏమి సుమారు రెండు వందల డెబ్భై అడుగుల హైట్ నుంచి ఆ గంగమ్మ పడుతుంటే తలపైన రాళ్ళు గుండ్లు పడినట్టు దమ్మ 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 దమ్మని. ఆహా చూడండి ఆ లో లోయ ఏమాత్రం అక్కడ జాగ్రత్త, చాలా జారుతుంది పైన, ఏమాత్రం స్లిప్ అయినా ఎక్కడో మూడు వందల అడుగుల లో లోయలో కింద పడిపోతాము. చాలా జాగ్రత్తగా ఉండాలి సుమ. అద్భుతంగా ఆ పరమేశ్వర సృష్టి అయిన అద్భుతమైన ఆ thalakonawaterfallsలో చాలా జాగ్రత్తగా శివనామ స్మరణ చేసుకుంటూ ఆధ్యాత్మికంగా భగవంతు నామస్మరణ చేసుకుంటూ ఆ గంగా గంగా ఆ గంగమ్మ దగ్గర స్నానం చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఆధ్యాత్మికంగా ఆ నిరంతరం అను ఆ భగవంతు నామ స్మరణ చేసుకుంటూ ఉంటే మనకు అక్కడ ఏమి కాదు. ఎందుకంటే ఎంతోమంది చాలామంది కూడా అక్కడ జారిపడి చాలామంది శివ శివ కైలాసవాసులు అయినారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఏదో ఓ ఢామ్ ఢూమ్ అని అరిసి పడి లేసుకోకుండా భగవంతు నామంతో ఆధ్యాత్మికంగా స్నానాలు చేసుకొని ఆ సాక్షాత్తు స్వయంగా వెలిసిన తలకోన సిద్ధేశ్వరి సమేత శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామిని దర్శించి పునీతులు ఉండి ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం అయిన శ్రీ తలకోన వాటర్ ఫాల్స్ చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. అదిగో చూడండి, మీ SURESHGOVINDA చాలా బాగా అద్భుతంగా ఆ గంగమ్మలో ఆ అద్భుతమైన పుణ్య స్నానాలు చేసి తరించున్నాడు. మీరు కూడా చేసి తరించండి.
ఆడే మనిషి.
ఓకేనా ఫ్రెండ్స్, అద్భుతమైన శ్రీ వాటర్ ఫాల్స్ని చూశారు కదా. ఇంకో విశేషం అంటే ఇక్కడ వెహికల్స్కి టోల్ గేట్ ఉంటుంది. తలకోన ఎంట్రీ అవుతానే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకోవాలి. మళ్ళీ లోపల వాటర్ ఫాల్స్ పోవాలంటే అక్కడ మళ్ళీ థర్టీ రూపీ థర్టీ రూపీస్ మళ్ళీ మనిషికి తీసుకోవాలి. కంపల్సరీ టికెట్ తీసుకుంటే లోపల అలౌడ్. ప్లస్ ఈ అద్భుతమైన ఎన్నో ఔషధ చెట్లు, ఎంతో వనమూలికలతో కలిగిన ఈ జలపాతాలు, ఎంతో ఆకర్షణీయమైన సుందర జలపాతాలు, దట్టమైన పక్షులు, అద్భుతమైన పక్షులు, దట్టమైన అటవీ ప్రాంతము, విశేషమైన ఎన్నో అద్భుతమైన సినిమా షూటింగ్లు ఈ లొకేషన్లో జరిగాయి. చిరంజీవి సినిమా చూడాలని ఉంది, ఖైదీ, ఎన్నో అద్భుతమైన సినిమాలు ఇక్కడంతా షూటింగ్లు జరిగాయి. ప్లస్ ఇంకో విశేషం అంటే ఈ ఇటువంటి అద్భుతమైన పుణ్యక్షేత్రంలో చాలామంది చూస్తున్నాం ఫ్రెండ్స్. నేను చాలాసార్లు వెళ్ళాను ఈ తలకోన. అక్కడ బీర్లు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, బిర్యానీలు తింటున్నారు. ఇది ఆధ్యాత్మిక క్షేత్రం కానీ ఇది బీ సముద్రం బీచు లేదంటే ఈ ఇల్లు కాదు. ఇది పుణ్యక్షేత్రంలో మనం అటువంటి పనులు చేయడం వల్ల మనకు విశేషమైన భగవంతుని కృపగా రాదు. ప్లస్ చాలా పాపం కూడా వస్తుంది మనకి. అటువంటి పనులు చేయొద్దండి ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. ఇటువంటి పరమ పుణ్యక్షేత్రాలు పోయి మందు తాగడం, బిర్యానీలు తినడం ఎంతవరకు సమంజసం? ప్లీజ్ ప్లీజ్ దయచేసి వినండి ఫ్రెండ్స్. చాలామంది పోయి దూకడము, ఆ లోపల రాళ్ళు ఆ పైనుంచి దూకి ఆ లోపల రాళ్ళు రాళ్ళు తగిలి తల పగిలిపోయి చాలామంది చనిపోయారు. ప్లీజ్ అటువంటి పని చాలా చేయొద్దండి దయచేసి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని భగవంతు నామస్మరణ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. శివానుగ్రహం పరిపూర్ణంగా శివానుగ్రహం కలుగుతుంది. ప్లీజ్ ఇది మా రిక్వెస్ట్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఓపెనింగ్ టైమ్స్ వచ్చి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఉంటా ఉంటుంది. ప్లస్ ఈ జలపాతాలకు పోవాలంటే ఓన్లీ పగలు వరకు పంపిస్తారు, సాయం సంధ్యల వేళ పంపించరు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి పరమ పుణ్య అద్భుతమైన ప్రకృతి ప్రసాదించిన భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇటువంటి పుణ్యక్షేత్రంలో అందరూ దర్శించి ఆ సర్వేశ్వరుని కృప పొందాలని కోరుకుంటూ మీ SURESHGOVINDA. అదిగో చూడండి, ఆ టెంపుల్ పక్కన అద్భుతమైన దేవతా వృక్షం.
షార్ట్ వీడియో కూడా తీసేస్తా.
కొన్ని వేల సంవత్సరాలుగా ఈ మహానుభావుడు ఈ వృక్ష రూపంలో ఉన్నాడు. చూడండి, నమస్కారం చేసుకోండి. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపనే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఆ శ్లోకాన్ని చెప్పి ఆ వృక్షరాజానికి నమస్కారం చేసుకోండి. ఓం నమః శివాయ. ఈ చెట్టు పక్కనే అద్భుతమైన శ్రీ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. మేము ఆ టెంపుల్లో వీడియో తీయలేదు, క్షమించండి. ప్లస్ ఎందుకంటే లోపల తీయనే వీడియో తీయలేరు. కానీ టెంపుల్ చాలా విశేషమైనది. అదిగో చూడండి, ఈ తలకోన సిద్ధేశ్వర స్వామి వారి టెంపుల్ అద్భుతంగా అక్కడ శివయ్య స్వయంగా ఉన్నాడు, దర్శించండి. ఇక్కడ మహాశివరాత్రికి విశేషమైన వేడుకలు, నైట్ అంతా జాగారం ఉంటారు. విశేషంగా ఎన్నో ఇక్కడ ప్రోగ్రాంలు జరుగుతాయి. అదిగో చూడండి, మీ SURESHGOVINDA ఎంత బాగా బలడైపోయినాడు, ఆ ప్రకృతిలో ఆడుకుంటున్నాడు చూడండి. మీరు కూడా అలా ఆ విధంగా అక్కడ పోయి ఆడుకోండి. ఈశ్వరానుగ్రహంతో సంతోషంగా జాగ్రత్తగా ఆధ్యాత్మికంగా ఎంజాయ్ చేయండి.
బో
ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అద్భుతమైన వీడియో చూసి ధన్యులు కండి.
ఆ.
మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. కామెంట్స్ పెట్టండి ప్లీజ్. ఎవరు పెద్దగా కామెంట్స్ పెట్టట్లేదు, కామెంట్స్ పెట్టండి. మా తప్పుల పుల్లుంటే మమ్మల్ని క్షమించి పెద్ద మనసుతో కామెంట్స్ పెట్టండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. ఓం నమః శివాయ. అద్భుతమైన ఈ లొకేషన్ ఇదంతా సినిమా షూటింగ్ జరిగే ఏరియా ఇదంతా కూడా. రిసార్ట్స్ రిసార్ట్స్ అంతా ఇక్కడ రూములు కూడా దొరుకుతాయి, అక్కడ వచ్చి తీసుకోవచ్చు. కానీ కాస్ట్ అయితే మనకు తెలియదు. అద్భుతంగా రూములు కూడా ఉంటాయి ఇక్కడ. చాలా అద్భుతమైన వండర్ఫుల్ ఏరియా చూడండి. ఎంతో అద్భుతమైన మహావృక్షాలు, అద్భుతమైన సుందరమైన జలపాతాలు. ఏముంది చూడండి, సమ్మర్లో వెళ్తే ఫ్యామిలీతో ఎంతో బాగా ఒక రోజంతా అక్కడే మనం స్పెండ్ చేయొచ్చు. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా పైన కొండ గుహల్లో అంతా ఋషులు మహానుభావులు తపస్సు చేసిన ప్లేస్ ఇది.
రాజేష్ ఎటారా?
ఇటు పరమ పుణ్యక్షేత్రం దర్శించండి భక్తితో ప్రేమతో. మీ SURESHGOVINDA.